Welcome to Sailaja recipes. ఈరోజు నేను మీకు మ్యాంగో ఫ్రూటీని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దామండి. మ్యాంగో ఫ్రూటీని మనం ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. ముందుగా ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు బాగా పండిన మామిడి పండు ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న కప్పు మామిడి పండు ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు నేను నాలుగు స్పూన్ల షుగర్ని వేసుకుంటున్నాను. షుగర్ తక్కువగా తీసుకునే వాళ్ళు మూడు స్పూన్ల షుగర్ని వేసుకున్నా పర్వాలేదు. ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని మనం ఒక్క నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను మనం ఏ కప్పుతో అయితే మామిడి పండు ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. రెండు కప్పులు వాటర్ వేసుకుంటే మనకి కరెక్ట్గానే సరిపోతుంది. మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఒక కప్పు వాటర్ వేసుకున్నాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోండి. మనకి వడగట్టే అవసరం కూడా ఉండదండి. ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకుంటే. ఇందులో నేను ఒక నిమ్మకాయని జ్యూస్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులో లెమన్ జ్యూస్ వేయడం వల్ల ఫ్రూటీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఓ చిటికెడు సాల్ట్ని వేసుకోండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఫ్రూటీ అండి. ఐదు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటికప్పుడు మామిడి పండ్లతో ఈ విధంగా ఫ్రూటీ తయారు చేసుకోండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా ఇలాంటి ఫ్రూటీని తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది.